సమాజము అంటే సమూహము, గుంపు, జట్టు, వృత్తి, కులము, పల్లె, గ్రామము, నగరము, పట్టణము, వనవాసులు, గిరివాసులు, ఇలా రకరకాలుగా మానవ సమాజము ఎక్కడ ఎక్కడ ఎలా ఎలా విస్తరించి ఉన్నదో ఈ సమాజం మొత్తాన్ని కూడా ఒక బంధుభావనతోటి, ఒక కుటుంబ భావనతోటి కలిపి ఉంచేటువంటి ప్రయత్నము మన పూర్వీకులు అంటే వేల సంవత్సరాల నుంచి చేసుకుంటూనే వచ్చారు. అందరి మధ్యన ఒక సయోధ్య, ఒక సామంజస్యత, ఒక సామరస్యత నెలకొల్పేటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. అందులో భాగంగానే ప్రతి మనిషికి కూడా కేవలము భౌతికమైనటువంటి అవసరాలు తీర్చుకోవటంతో పాటుగా మానసిక ఉల్లాసము, మనోరంజనముతో పాటుగా వ్యక్తిత్వ వికాసానికి కావలసినటువంటి అన్ని రకాల మార్గాలను, అవకాశాలను, అదేవిధంగా మనిషి యొక్క సృజనాత్మకతలో నుంచి వెల్లివిరిసినటువంటి, ఉద్భవించినటువంటి, వికసించినటువంటి కళలను, అవి జానపదాలు అందామా లేదా శాస్త్రీయమా అందామా, ఇట్లా అనేక రకాలైనటువంటి పద్ధతిలో తాను ఆనందిస్తూ 10 మందిని ఆనందింపచేసేటువంటి, తాను అనుసరిస్తూ 10 మంది అనుసరించేటువంటి అనేక రకాలైనటువంటి కళారూపాలు సమాజంలో ప్రాణం పోసుకున్నాయి. అదేవిధంగా వాటన్నిటినీ పోషించే బాధ్యతను కేవలము రాజ్యము తన దగ్గర ఉంచుకోకుండా సామాజికమైన బాధ్యతగా కూడా అప్పచెప్పారు. దాదాపు 1000 సంవత్సరాల క్రితం మన సమాజంలో రైతులు వ్యవసాయం చేసి పంటలు పండించిన తరువాత మేలురాశి అంటారంటే మొత్తము ధాన్యాన్నంతా కూడా నూర్పిడైన తరువాత ఆ ధాన్యాన్నంతా ఒక రాశిగా పోస్తే వివిధ వృత్తుల వాళ్ళు కావచ్చు, కళల వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా కళ్ళం దగ్గరికి వచ్చేవాళ్ళు, పొలానికి వచ్చేవాళ్ళు, రైతు దగ్గరికి వచ్చేవాళ్ళు. వాళ్ళ వాళ్ళ వాటాలు వాళ్ళ వాళ్ళకి ఇవ్వవలసినటువంటివన్నీ వాళ్ళ వాళ్ళకి పనిచేసిన తర్వాత మిగిలిన ధాన్యాన్ని బండికెత్తుకుని రైతు తన ఇంటికి తీసుకెళ్ళేవాడు. అంటే వాస్తవానికి ఈ సమాజాన్ని పోషించింది కేవలము రైతు, రాజు కాదు. రాజు కేవలము శాంతి భద్రతలు కావచ్చు, మిగతా ఇతరత్రా వాళ్ళకు సంబంధించినటువంటి మంచి చెడ్డలు, సమాజంలో ఎప్పటికప్పుడు కావలసినటువంటి వసతుల కల్పన, ఇటువంటివి ఏర్పాటు చేయటం అంటే చెరువులు తవ్వించటము, కాలువలు తవ్వించటము, దేవాలయాలు నిర్మాణం చేయటము, ఈ గోచర భూములు ఇవ్వడము, ఇటువంటి వాటికి సంబంధించినవి నిర్మాణం చేసే కార్యాలను వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అలాగే భాష, సంస్కృతి, వాంగ్మయము, అదేవిధంగా ఇంకా కళలను పోషించటం, ఇదంతా రాజు తన దగ్గర పెట్టుకున్నప్పటికీ ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, లేదా వృత్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళని పోషించేటువంటి పని, పోషించుకునేటువంటి పని రైతు తన దగ్గర పెట్టుకున్నాడు. ఆ అవకాశం రైతుది. కాబట్టి రాజు ఎంత విస్తృతంగా సమాజానికి సేవ చేశాడో దానికి ఏమాత్రం తీసిపోకుండా దానితో సమానంగా రైతు, వ్యవసాయం చేసే రైతు సమాజానికి సేవ చేశాడు. కాబట్టి 1990 ముందుకు వరకు కూడా మన గ్రామాలలో కాస్త వ్యవసాయం ఉండేటువంటి రైతుకు ఉండేటువంటి గౌరవం కానీ విలువ కానీ వేరే విధంగా ఉండేది. గ్రామానికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళే భోజనం పెట్టేవాళ్ళు, గ్రామానికి ఎవరు వచ్చినా కానీ వాళ్ళే ఆదరించేవాళ్ళు. ఆ విధంగా సమాజము రైతు మీద ఆధారపడి జీవిస్తూ రైతు అందరికి కూడా మరి ఏమంటాం, తలలో నాలుకలాగా అందరికి కూడా ఆధారంగా, జీవన ఆధారంగా ఉంటూ వచ్చాడు. ఈరోజు ఉండేటువంటి ప్రభుత్వాలు ఒక కృష్ణదేవరాయల్లాగానో, ఒక కాకతీయుల్లాగానో, ఒక పల్లవుల్లాగానో ఆలోచించే స్థితిలో లేవు. ఎంతసేపటికి సాంఘిక సంక్షేమం, సాంఘిక సంక్షేమం అంటున్నారే తప్ప సాంఘిక సంక్షేమంతో పాటు సాంస్కృతికమైన వికాసము, సాంస్కృతికమైన సంక్షేమం కూడా సమాజానికి అవసరము. సమాజాన్ని నిర్మాణం చేసుకుని, నిర్మించుకుని సమాజాన్ని నిలబెట్టుకోవాలంటే సాంస్కృతికమైనటువంటి బలము ఉండాలి, సాంస్కృతిక వైభవం ఉండాలా అన్న ఆలోచన ఈరోజు ఉండేటువంటి రాజకీయ నాయకత్వానికి ఎవరికి కూడా లేదు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరికి ఒక నాటకం అక్కర్లేదు, ఒక పాట అక్కర్లేదు, ఒక పద్యం అక్కర్లేదు, ఒక భాష అక్కర్లేదు, ఏది అక్కర్లేనటువంటి వాళ్ళు ఏం అక్కర్లేదు. కేవలము కాంట్రాక్టుల వ్యవహారము, ఇది అది ఇట్లాంటి భౌతికమైన సంపాదన మీద ఉండేటువంటి వెంపర్లాట, నిరంతరము వచ్చే ఎన్నికల్లో గెలవాలన్నటువంటి తహతహ, లేదా సమాజం పట్ల వాళ్ళకు ఉండేటువంటి రకరకాలైనటువంటి ఈ సాంఘిక సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే దాని ద్వారా మనం రాజకీయంగా బతికేస్తాం అన్నటువంటి ఒక ఉద్దేశం తప్ప మన భాషను, మన సంస్కృతిని కాపాడుకోవడానికి సమాజంలో అందరినీ ఎలా కలుపుకుని పోవాలన్నటువంటి ధారణ కానీ అవగాహన కానీ లేవు. అందుకనే భాషను నాశనం చేసేసారు, మన కళలు పోయినాయి. అందుకనే ఒక హరికథను కానీ, బుర్రకథను కానీ, డప్పును కానీ, డోలును కానీ, సన్నాయిని కానీ, భరతనాట్యాన్ని కానీ, కూచిపూడిని కానీ, చిందును కానీ, గిరిజన నాట్యాన్ని కానీ, ధింగ్రాని కానీ, గోండుల నాట్యాన్ని కానీ, లంబాడాల నాట్యాన్ని కానీ, వీటన్నింటిని కూడా పెంపొందింపు చేసేటువంటి, దానికి తగినటువంటి వాతావరణాన్ని కల్పించేటువంటి అవగాహన కలిగిన రాజకీయ నాయకత్వం ఈరోజు దేశానికి, రాష్ట్రాలకి అవసరము. ఏ పార్టీలోనైనా సరే, ఎవరైనా సరే వీటికి సంబంధించిన అవగాహన పెంపొందింపు చేసుకొని తీరవలసిందే.
స్థానికంగా ఉండే భాషలను ధ్వంసం చేసే అధికారం మీకు లేదు. మన భాష పేరు ఆంధ్ర. ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు మాట్లాడేది ఆంధ్ర భాష. అసలు ఆంధ్ర భాష వద్దనుకుంటే నువ్వు ఆంధ్ర ద్రోహివి, తెలుగు భాష వద్దనుకుంటే తెలుగు ద్రోహివి, తమిళ భాష వద్దనుకుంటే తమిళ ద్రోహివి. కాబట్టి ఆంధ్ర ద్రోహి అయిన వాడు ఆంధ్రదేశాన్ని పరిపాలించడానికి తగడు. కాబట్టి ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పార్టీ అయినా సరే ఇక్కడ ఉండేటువంటి భాషని, సంస్కృతిని ప్రేమించకపోతే అసలు ఇక్కడ రాజకీయాలు చేసే అర్హతే, యోగ్యతే మీకు లేదు. ఈ సమాజాన్ని గురించి మాట్లాడేటువంటి అర్హత, యోగ్యత మీకు లేదు. ఇంత స్పష్టంగా, ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఎంతో పేదరికాన్ని, బానిసత్వాన్ని అనుభవించిన రోజున కూడా మన జాతి తన సాంస్కృతిక వారసత్వాన్ని వదిలిపెట్టుకోలేదు. ఈరోజు పరిపాలించేటువంటి అవగాహన లేనటువంటి, ఈ ఆంగ్ల మాధ్యమంలో చదువుకు వచ్చినటువంటి, ఈ ప్రాచీన భారత హైందవ సాంస్కృతిక వారసత్వ మూల్యాలు, విలువలు తెలియనటువంటి ఈ లిల్లీపుట్టు రాజకీయ నాయకుల కారణంగా మన సంస్కృతి మొత్తం కూడా ధ్వంసం వస్తున్నది. కాబట్టి దీని పట్ల మనం జాగరూకులమై ఉండాలి. ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ రాజకీయాల కోసం కాదు, పార్టీ కోసం కాదు, అధికారం కోసం కాదు, నీ వారసత్వాన్ని నీవు కలిగి ఉన్నావు కాబట్టి ఒక బాధ్యతగా, ఒక విజ్ఞతతో, వినమ్రతతో నీవు ఈ సమాజంలో ఉండేటువంటి కళలను ఔపోసన పట్టి దానికి అనుగుణంగా నీవు జీవించేటువంటి ఒక విధానాన్ని అలవరుచుకుంటే నీవు భారతీయుడిగా, ఆంధ్రుడిగా మనగలుగుతావు అనే విషయాన్ని నిర్దాక్షిణ్యంగా, నిర్మోహమాటంగా అందరికీ చెప్పాల్సిందే. దానికి తగ్గట్టుగా అందరూ తయారు కావాల్సిందే. జై శ్రీరామ్.